శ్రీమాత్రే నమః. లలిత సహస్రనామ స్తోత్రంలో ఈరోజు ఎనభై ఏడు ఎనభై ఎనిమిది ఈ రెండు శ్లోకాలు ముందుగా చదువుకొని వాటి అర్థం వివరించుకుందాం. వ్యాపిని వివిధాకార విద్యా విద్యా స్వరూపిణి మహాకామేశ నయన కుముదాహ్లాద కౌముది భక్తహార్దతమోభేద భానుమద్భాను సంతతి sivaduthi sivaaradhya sivamurthy శివంకరీ. ఎనభై ఏడవ శ్లోకంలో మొదటి నామం వ్యాపిని. వ్యాపిని అంటే వ్యాపించినటువంటి తల్లి. ఎక్కడ వ్యాపించింది ఆమె? జగత్తు మొత్తములో కూడా వ్యాపించినటువంటి తల్లి. నామరూపాత్మకమైనటువంటి జగత్తు అంతా కూడా తల్లి చేతనే వ్యాపించబడింది. ఎలా వ్యాపించబడింది? వివిధాకార, అనేకానేక ఆకారాలతో నిర్మించబడింది ఈ సృష్టి అంతా కూడా. పిపీలికాది బ్రహ్మ పర్యంతము అని చీమ నుంచి బ్రహ్మ వరకు కూడా ఉండేటువంటి సమస్త ప్రాణుల్లో ఆ తల్లి వ్యాపించి ఉంది. ఇంతేనా? ఇంకా అనేకానేక నదులు, పర్వతాలు, సముద్రాలు, కొండలు ఇవన్నీ కూడా తల్లి సృష్టించినటువంటి ప్రకృతిలో భాగాలే కదా. అందుకని సమస్తము కూడా విశ్వమంతా కూడా నిండి ఉండేటువంటి శక్తి వ్యాపిని వివిధాకార. అన్నింటిలో ఏమో ఆత్మరూపంగా ప్రకాశిస్తూ ఉంటుంది, విమర్శ రూపంలో ఏమో విస్తరించి ఉంటుంది. రెండు తత్వాలు ఇక్కడ తెలుసుకోవాలి, ప్రకాశ విమర్శనాత్మకమైనటువంటి శక్తులు. ప్రకాశించటం అంటే ఏంటి? సర్ సమస్తమైనటువంటి ప్రాణుల్లో కూడా చైతన్య స్వరూపంగా కదలికను కల్పిస్తూ వాటికి ప్రాణాన్ని ఇచ్చేటువంటి తల్లి. విమర్శనాత్మకంగా విస్తరించి ఉండేటువంటి తల్లి. వివిధ రకాలుగా తల్లి యొక్క శక్తి నిక్షిప్తం చేయబడింది. ఈ విధంగా మనం అర్థం చేసుకోవాలి. వ్యాపిని వివిధాకార ఇన్నిటిలో కూడా ఏ రూపంగా వచ్చిందామె? విద్యా విద్యా స్వరూపిణి. విద్యాస్వరూపంగాను అవిద్యా స్వరూపంగాను కూడా వచ్చింది. విద్యాస్వరూపం అంటే ఏంటి? మనం చూస్తూ ఉండేటువంటి నామరూపాత్మకమైనటువంటి జగత్తు ఇది ఎప్పుడూ కూడా శాశ్వతం కాదు, ఇది ఎప్పుడూ కూడా మార్పుకు లోనవుతూ ఉంటుంది, మారిపోయేటువంటిది. ఇందులో కూడా వ్యష్టి రూపంలో చూసుకుంటే మన శరీరంలోనే చూసుకున్నట్లయితే పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు, మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారము అనేటువంటి అంతఃకరణ చతుష్టయము, ఇవన్నీ కూడా ఈ తత్వాలేమీ కూడా ఆత్మస్వరూపం కాదు. వీటిని మినహాయించి ఆత్మస్వరూపాన్ని తెలుసుకోవటం అనేటువంటిది విద్య.
ఈ విద్యా స్వరూపంలో ఉండేటువంటి తల్లి అవిద్యా స్వరూపంలో కూడా ఉండేటువంటి తల్లి. అంటే దేహాభిమానం కలిగి ఉండి ఇవన్నీ కూడా నేనే అని చెప్పి భావించటం. ఈ శరీరం నాది, ఈ ఇంద్రియాలు నావి, ఈ సొమ్ము నాది, ఈ వస్తువులన్నీ కూడా నావి, ఈ ఇల్లు నాది అని చెప్పి భావించటమే అవిద్య. ఇది విద్యా విద్యా స్వరూపిణి. విద్య రూపంలో ప్రకాశించేటువంటి తల్లి ఆమె. అవిద్యా స్వరూపంగా ప్రాణులను మోహింపజేస్తూ ఉండేటువంటి తల్లి కూడా ఆమెయే. అందుకని వ్యాపిని వివిధాకార విద్యా విద్యా స్వరూపిణి. అటువంటి తల్లి మహాకామేశనయన కుముదాహ్లాద కౌముది. పరమేశ్వరుడికి పరమేశ్వరుడి కంటికి ఎలా కనపడుతుంది ఆ తల్లి అంటే మహాకామేశనయన కుముదములు, పరమేశ్వరుడి యొక్క నేత్రములు అనేటువంటి కుముదములకి, కుముదములు అంటే కలువలు, కలువలకి ఆమె చంద్రికలాగా ఆహ్లాద కౌముది, కౌముది అంటే వెన్నెల, వెన్నెలలాగా కనిపిస్తుందట. అంటే తల్లిని చూడగానే పరమేశ్వరుడి యొక్క ముఖం చాలా వికసిస్తుంది. ఇది ప్రకృతిలో జరిగేటువంటి మార్పు అండి. సూర్యోదయం కాగానే ఏమో తామరలు విచ్చుకుంటాయి, చంద్రుడు రాగానే ఏమో కలువలు వికసిస్తాయి. కలువలు తామరలు చూడటానికి రెండు ఒకలాగానే ఉన్నా కూడా సూర్యోదయం అవుతూనే సూర్యకాంతిలో వికసించేటువంటివేమో పద్మాలు, చంద్రకాంతిలో వికసించేటువంటివేమో కలువలు. తల్లి ఎలా ఉన్నది? శివుడి యొక్క నేత్రములు అనేటువంటి కలువలకి చంద్రికలాగా ఉన్నది, చల్లగా ఆహ్లాదకరంగా మనోజ్ఞంగా ఉన్నది. అంటే జగన్మాతని చూడగానే, పరమేశ్వరుని చూడగానే పరమేశ్వరుడి యొక్క కన్నులు కలువ పూల్లాగా విచ్చుకుంటాయి. తర్వాత ఎనభై ఎనిమిదవ శ్లోకంలో ఏమో భక్తహార్ద తమోభేద భానుమద్ భాను సంతతి. భక్తుల మనసుల్లో ఉండేటువంటి భక్తుల హార్ద, హార్ద అంటే ఇక్కడ హృదయ సంబంధమైన, హార్ద భక్తుల యొక్క హృదయ సంబంధమైనటువంటి తమస్సును ఛేదించేటువంటి తల్లి. తమస్సు అంటే ఏంటి? అజ్ఞానము, చీకటి. చీకట్లు ఎప్పుడు తొలగిపోతాయి? సూర్యుడు రాగానే, సూర్యకాంతి రాగానే చీకట్లన్నీ కూడా తొలగిపోతాయి. ఎన్ని సంవత్సరాల నుంచి, ఎన్ని జన్మల నుంచి ఉన్నటువంటి చీకటి కూడా ఒక దీపం పెట్టగానే పోతుంది వెంటనే. గదిలో ఎంత పెద్ద చీకటి అలుముకుని ఉన్నా ఒక లైట్ వేయగానే మొత్తం చీకటంతా కూడా ఏ విధంగా అదృశ్యమై పారిపోతుందో అదేవిధంగా భక్తుల మనస్సుల్లో గూడు కట్టుకుని జన్మ జన్మల నుంచి గూడు కట్టుకుని ఉండేటువంటి, అసలు భగవతత్వము అనేటువంటి ఏ వాసన లేనటువంటి, పరిచయం లేనటువంటి ఆ ప్రాణుల యొక్క హృదయాలకు, హృదయాలలో నిండినటువంటి తమస్సుకు తల్లి యొక్క నామము, తల్లి యొక్క రూపము ఎలా ఉంటుంది అంటే భానుమద్ భాను సంతతి. భాను సంతతి అంటే సూర్య కిరణాల్లాగా ఆ తల్లి వెలుగునిస్తుందన్నమాట. అజ్ఞానపు చీకట్లన్నీ కూడా పటాపంచలు చేసేటువంటి సూర్యుని వంటిది, సూర్యకాంతి వంటిది అని ఈ నామానికి ఇక్కడ అర్థం.
ఇదంతా కలిపి ఒకటే నామం కింద మనం తీసుకోవాలి. అంతకుముందు శ్లోకంలో కూడా మహాకామేశ నయన కుముదాహ్లాద కౌముది, అదంతా కలిపి ఒకటే నామం. ఈ శ్లోకంలో కూడా భక్తహార్ద తమోభేద భానుమద్ భాను సంతతి, ఇదంతా కూడా కలిపి ఒకటే నామం కింద మనం తీసుకోవాలి. ఈ పదహారు అక్షరాలతో కూడినటువంటి ఇవి, ఈ పాదం ఒక్కటి కూడా పదహారు అక్షరాలతో కూడినటువంటిది కూడా ఇది ఒక మంత్రంగా మనం భావించవచ్చు. ఇది కూడా మనం చదువుకున్నా కూడా, పారాయణ చేస్తూ ఉన్నా కూడా ఈ ఒక్క పాదం ఏంటి భక్తహార్ద తమోభేద భానుమద్భాను సంతతి అని చెప్పినని నిత్యము ఆ ఒక్క పాదాన్ని మనం పదహారు అక్షరాలతో కూడినటువంటి ఆ ఒక్క పాదాన్ని నిత్యము కూడా మనసులో స్మరించుకుంటూ ఉన్నా కూడా మన మనసులో ఉండేటువంటి అజ్ఞానపు చీకట్లు కూడా తొలగిపోయి ఆ జ్ఞాన కాంతులు మనలో కూడా ప్రకాశించటానికి చాలా అవకాశం ఉంటుందన్నమాట. అంత దయగలిగినటువంటి తల్లి. ఆమె తర్వాత నామాలు ఎలాగా sivaduthi, sivaaradhya, sivamurthy, శివంకరి, అంతా మొత్తం శివ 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 అనేటువంటి నామాలే వస్తూ ఉన్నాయి తర్వాత. ఇవి ఇక్కడ నుంచి sivaduthi అనేటువంటి నామం దగ్గర నుంచి కూడా ఇది sivaduthi విద్య. sivaduthi అనేటువంటి నాలుగు వందల ఐదవ నామము. ఈ నాలుగు వందల ఐదవ నామం నుంచి నాలుగు వందల పన్నెండవ నామం దాకా sivaduthi విద్య అని చెప్పి మనం గ్రహించాలి. sivaduthi శివుణ్ణి దూతగా పంపింది పరమేశ్వరి ఒకసారి. ఎప్పుడు జరిగింది ఇది అంటే మార్కండేయ పురాణంలో ఒక వృత్తాంతం మనకు కనపడుతుంది. శుంభ నిశుంభులు అనేటువంటి రాక్షసులు ఇద్దరు జన్మిస్తారు. గొప్ప బలాఢ్యులు, గొప్ప తపస్సంపన్నులు కూడా, విద్యా సంపన్నులు కూడా. వాళ్ళు శివుణ్ణి ప్రసన్నం చేసుకుంటారు. మొత్తానికి పరమేశ్వరుని ప్రసన్నం చేసుకుని ఈ రాక్షసులందరూ కూడా కోరేటువంటిది ఒకటే, మాకు మరణం లేకుండా కావాలి అని. పరమేశ్వరుడు అంటాడు, మరణం లేకుండా ఇది ఎవరికి కూడా సాధ్యం కాదు. పుట్టినటువంటి ప్రతి ప్రాణి ఏదో ఒక రూపంలో ఏదో ఒక కాలంలో నశించాల్సినటువంటిదే, ఇది సాధ్యం కాదు అంటే అప్పుడు ఏ పురుషుడి చేత కూడా మాకు మరణం లేకుండా వరం ఇవ్వు అని చెప్పి నన్ను అడుగుతారు. అంటే స్త్రీ అంటే అంత చులకన భావం అన్నమాట. సరే అన్నాడు శివుడు. ఇక వాళ్ళ ఆగడాలకి హద్దు ఆపు లేకుండా పోయింది. దేవతలందరూ కూడా ఈ రాక్షసులు చేస్తూ ఉండేటువంటి ఆగడాలన్నీ కూడా చూసి భరించలేక పార్వతీదేవి దగ్గరికి వచ్చి మొరపెట్టుకున్నారు. అప్పుడు ఆ తల్లి శరీరం నుంచి ఒక శక్తి బయటికి వచ్చింది. ఆ శక్తి బయటికి వచ్చి హిమాలయాల్లో తిరగటం మొదలుపెట్టిందనమాట చండికాదేవి. ఈ శుంభ నిశుంభుల దూతలు కొంతమంది అక్కడ తిరుగుతూ అద్భుతమైనటువంటి సౌందర్య రాశిగా వెలిగిపోతూ ఉండేటువంటి ఈమెను చూసి వాళ్ళ రాజు అయినటువంటి శుంభ నిశుంభుల దగ్గరికి వెళ్ళి, ఆ స్త్రీరత్నం ఎలాగైనా సరే నీవే పొందాలి, నీకు తగినటువంటి ఇల్లాలు, నీకు తగినటువంటి భార్య అని చెప్పినని ప్రేరేపిస్తారు. ఏవేవో పన్నాగాలు పన్నుతారు. చిట్ట చివరికి చండముండులు అనేటువంటి ఇద్దరు రాక్షసుల్ని పెద్ద సైన్యంతో ఆమె మీదకి పంపిస్తారు. ఆమె ఒక నియమం పెడుతుందన్నమాట. ఆ హిమాలయాల్లో తిరిగేటువంటి పరమేశ్వరి యొక్క శక్తి ఏమని, నన్ను యుద్ధంలో గనక ఎవరైతే జయిస్తారో వాళ్ళనే వరిస్తాను అని. ఈ చాలా అవలీలగా స్త్రీ కదా అని చెప్పి నేను చాలా అవలీలగా జయించవచ్చు అని చెప్పి ఈ చండముండుల్ని పంపించేసరికి యుద్ధం చేయబోయే ముందు దౌత్యం చేయటం అనేటువంటిది, మీరు లొంగిపోతారా లేకపోతే యుద్ధం చేయమంటారా, మరణ మరణిస్తారా అని చెప్పినని పంపించడం, దూతగా పంపించడం పంపించడం అనేటువంటిది అనాది కాలం నుంచి మనకు ఉన్నది. ఈ విధంగానే మనకి కృష్ణరాయబార ఘట్టం కూడా చాలా ప్రసిద్ధమైనటువంటిది. అప్పుడు పరమేశ్వరి ఎవరిని పంపించింది? సాక్షాత్తు పరమేశ్వరునే దూతగా పంపించింది. అందుకని ఈశ్వరుడే, శివుడే దూతగా పంపించినటువంటి తల్లి కాబట్టి ఆమె sivaduthi అనేటువంటి నామంతో అప్పటి నుంచి కూడా ప్రసిద్ధురాలైంది అని ఈ కథ, ఈ వృత్తాంతం అనేటువంటిది మార్కండేయ పురాణంలో ఉన్నది. ఇది తెలుసుకుంటే మనకి చాలు. sivaduthi sivaaradhya, శివుడే సాక్షాత్తు తల్లిని ఆరాధించాడు. పంచదశ పంచదశి మంత్రాన్ని ఆరాధించినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారని చెప్పి ఒక్కొక్కసారి ఒక్కొక్క పేరు వస్తూ ఉంది కదా, చంద్ర విద్య, మను విద్య అని చెప్పినది. ఆ విధంగా వాళ్ళందరూ ఆరాధిస్తే తర్వాత సాక్షాత్తు పరమేశ్వరుడు కూడా పార్వతీదేవిని, పరమేశ్వరుని ఆరాధించాడు. అందుకని sivaaradhya sivamurthy శివంకరి తర్వాత నామాలు. తల్లి ఎటువంటిది? sivamurthy. పరమేశ్వరుడికి పరమేశ్వరికి, కామేశ్వరుడికి కామేశ్వరికి అభేదమే అని చెప్పి మొదటి నుంచి కూడా మనం చెప్పుకుంటూ ఉన్నాం. శివశక్తుల ఏకస్వరూపమే మనం ఎప్పుడూ కూడా భావించాలి. అందుకని శివుడే మూర్తిగా కలిగినటువంటి తల్లి. ఇదేగాక శివ అనేటువంటి శబ్దానికి మంగళము, శుభము, ఆనందము ఇవన్నీ కూడా ఒక ఆకారాన్ని ధరించినటువంటి తల్లి. అంటే మంగళ స్వరూపిణి, ఆనందప్రదాయిని, ఆనందరూపిణి, ఇవన్నీ అర్థాలు కూడా తీసుకోవచ్చు. వీళ్ళిద్దరికీ అభేదమే అర్ధనారీశ్వర తత్వం కాబట్టి వీళ్ళిద్దరూ ఒకే శక్తిగా మనం భావించాలి. అందుకనే నమ శివాభ్యాం నవయౌవనాభ్యాం పరస్పరాశ్లిష్ట వపుర్ధరాభ్యాం నగేంద్రకన్యా వృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం. నమః శివాభ్యాం వృషవాహనాభ్యాం విరించి విష్ణుంద్ర సుపూజితాభ్యాం విభూతిపాటీర విలేపనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం అని ఇద్దరినీ కలిపి పార్వతీ పరమేశ్వరుని ఇద్దరికీ కూడా మనం ఒకేసారి నమస్కారం చేయాలన్నమాట. ఆ విధంగా sivamurthy శివంకరి. ఈ విధంగా ఎనభై ఏడు ఎనభై ఎనిమిది ఈ రెండు శ్లోకాల్లో ఉండేటువంటి అర్థం తెలుసుకున్నాము. ఒకసారి మళ్ళీ ఈ రెండు శ్లోకాలు పఠనం చేసుకుందాం. వ్యాపిని వివిధాకార విద్యా విద్యా స్వరూపిణి మహాకామేశ నయన కుముదాహ్లాద కౌముది భక్తహార్దతమోభేద భానుమద్భాను సంతతి sivaduthi sivaaradhya sivamurthy శివంకరీ.
తర్వాత మరొక రెండు శ్లోకాలకు ఉండేటువంటి అర్థాలు తెలుసుకుందాము జగన్మాత అనుగ్రహంతో తర్వాయి భాగంలో.
మీకు నచ్చితే ఈ ప్రవచనాన్ని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.